హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్న కార్తీక్ దీపం సీరియల్ ఎపిసోడ్ రివ్యూ గురించి అయితే మాట్లాడతాను. నేను రెండు వీడియోలు అయితే చేశాను ఈ వారంలో, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ వీడియోలు. ఒకటి తాతగారు మన దీపాకి తాళిని ఇస్తారా అనేసి, అలాగే దశరథ సుమిత్ర గారు మన కార్తీక్ బాబుకి అలాగే దీపకి పెళ్లి చేస్తారనేసి అయితే వీడియోలు చేశాను. అంటే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. అంటే దీప అమ్మా నాన్న చేతుల మీదుగా తాళి మార్చాలి అనేసి అన్నాను. అక్కడ జ్యోత్స్న షాక్లో దీప అడిగిన క్వశ్చన్కి షాక్లో జ్యోత్స్న అనేసి అయితే చెప్పాను. బా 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 ఎగ్జాక్ట్గా అదే జరిగింది. కావాలంటే చూసుకోండి, నిన్న వీడియో కావాలంటే చూసుకోండి. తాళి మార్చే ఫంక్షన్ అయితే చేస్తారు అనేసి అన్నాను. తాళి మార్చే ఫంక్షన్కి పెళ్ళికి జస్ట్ ఒక్క పర్సెంట్ మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. తాళి మార్చే ఫంక్షన్ పది రోజులు చేస్తారు, పెళ్ళి కూడా పది రోజులే చేస్తారు. ఎగ్జాక్ట్గా అదే అడిగాడు కార్తీక్ బాబు అయితే మాత్రం. ఈ రోజు ఎపిసోడ్ మాత్రం లాస్ట్ మూడు నిమిషాలు అయితే మాత్రం గూస్ గూస్ బంప్స్ అని చెప్పచ్చు. అసలు ప్రతి ఒక్కరు ముఖంలో టెన్షన్, కార్తీక్ ఏమడతాడా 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 అనేసి ఎవరికి చెప్పకుండా అసలు కార్తీక్ బాబు వచ్చి ఒక బాంబు బాంబు అయితే పేల్చాడు. అసలు నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరేమనుకుంటున్నారు, పెళ్ళిలో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు కామెంట్ చేయండి. నేను నిన్న టీఆర్పీ రేటింగ్స్ వీడియో చేశాను. నేను టీఆర్పీ రేటింగ్స్ వీడియో చూస్తే ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ జీరో అయితే వచ్చింది కార్తీక్ దీపము. సార్ ఈసారి ఫిఫ్టీన్ వస్తుంది సార్ అనేసి అన్నారు. ఎవరో ఫిఫ్టీన్ వస్తుంది అనేసి కామెంట్ చేశారు. ఫిఫ్టీన్ ఎగ్జాక్ట్గా అయితే నెక్స్ట్ వీక్లో అయితే మనం టీఆర్పీ రేటింగ్లో ఫిఫ్టీన్ అయితే చూడొచ్చు. మంగళవారం రోజు తాళ ఆ విధంగా జరగడము మనకెంత బాధ వేసిందో. శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు ప్రతి ఒక్కరికి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ప్రతి ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీ ఇంటి పైన ఎల్లవేళలా ఉండాలనేసి నా సబ్స్క్రైబర్ల తరపు నుంచి అలాగే నా తరపు నుంచి మీ అందరు కోరుకుంటున్నాను. ఎక్కడైతే మంగళవారం జరిగిందో శుక్రవారానికి ఆ వరలక్ష్మి మాత మళ్ళీ అదే పెళ్లి జరగాలనేసి అయితే చేసింది. అక్కడ జ్యోత్స్న ముందర మాత్రమే తాళి కట్టినాడు మన కార్తీక్. ఇక్కడ అతిరథులు అతిరథులు మహా అతిరథుల ముందరంతా పెళ్లి జరగాలి, బాగా గ్రాండ్గా పెళ్లి జరగాలి. ఎక్కడైతే నా భార్య తాళి తాళి అలా జరిగిందో అక్కడే మండపం వేసి నా భార్య మళ్ళీ నేను తాళి కట్టాలనేసి అన్నాడు. అబ్బబ్బబ్బా, literally goose bumps goose bumps goose bumps అసలు మామూలుగా చెప్పాల్సిన పని లేదు. హ్యాండ్స్ ఆఫ్ కార్తీక్ అసలు థింక్ చేయలేదు అసలు, కానీ నేను థింక్ చేశాను. దీప వారసురాలు దీప అమ్మా నాన్నల చేతుల మీదుగా జరగాలి అనుకున్నది జరగాలి, దానికి సుమిత్ర గారు ఒప్పుకుంటారా అనేసి అయితే నేను కింద కామెంట్ కూడా పెట్టాను. అది మీకు ప్రతి ఒక్కసారి డిస్ప్లే చేస్తూ ఉంటాను, ఖచ్చితంగా చూస్తా ఉండండి. బట్ లిటరలీ చింపేశారు ఈరోజు ఎపిసోడ్. ఈ రోజే కాదు ప్రతిరోజు ఎపిసోడ్ అయితే చింపేస్తూ ఉంటారు. అందుకోసమనే ఫోర్టీన్ పాయింట్ ఎయిటీ టీఆర్పీ అయితే వచ్చింది. నెక్స్ట్ ఫిఫ్టీన్ టీఆర్పీ కూడా వస్తుంది. ఖచ్చితంగా టీఆర్పీ వీడియోలు కూడా ఉన్నాయి. దాంట్లో ఒక క్వశ్చన్ అయితే అడిగాను, A grade serial, B grade serial, C grade serial అనేసి. అక్కడ చాలా మంది అయితే మెసేజ్ చేశారు, చాలా మంది మెసేజ్ చేశారు. అది ఈరోజు సాయంకాలం కానీ రేపు కానీ వస్తుంది. మీరు కూడా కార్తీక్ దీపము చాలా మంది అయితే చేశారు. ఆ కార్తీక్ దీపం చాలా మంది చేసిన దానికైతే న్యాయం జరిగింది. మీరు ఆ టీఆర్పీ రేటింగ్ చూడుకున్నట్టు చూసి ఖచ్చితంగా అయితే ఓట్ చేయండి. అక్కడ పోయేసి మీరు ఏ serial A grade, B grade, C grade అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజు మనం ఎపిసోడ్లో నిలిపినట్టయితే మొత్తానికైతే అందరూ టెన్షన్ పడతా ఉంటారు. అందరూ టెన్షన్ పడి కార్తీక్ బాబు ఏమడతాడో ఏమడతాడో అని మొదలు పెడతామనేసి అనుకుంటా ఉంటే అక్కడ పిల్లి కాళ్ళు కాలని పిల్లిలాగా అటు ఇటు అటు ఇటు అటు ఇటు డ్యాన్స్ చేస్తూ ఉంటారు మన పారిజాతం గారు. డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటారు. నువ్వు ఎందుకు ఈ విధంగా తిరుగుతూ ఉండవు అనేసి అడిగితే కార్తీక్ ఏం అడతాడో తెలియదు, ఏం అడతాడో తెలియదు, అసలు క్షమాపణ అంగీకరించాడో లేదు తెలియదు అనేసి మన జోష్నాకైతే పారిజాతం గారు అయితే చెప్తా ఉంటారు. చెప్పినా కానీ ఏమి అంత అహంకారం ఎందుకు చెప్పు? ఆ అహంకారం వల్ల ఇప్పుడు అసలు ఎవరో మూడు కళ్ళకు తెలిసిన ఆరు కళ్ళకు తెలిసిన పెళ్ళి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తూ ఉంటారు జ్యోత్స్న. అందుకోసమే తగ్గు, నీ మంచి కోసమే చెప్తాను, తగ్గు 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 అనేసి. ఇప్పుడు చూడు, నువ్వే అక్కడ ఉండి దగ్గరుండి మరీ పెళ్లి చేయాల్సి వస్తుంది. అంటే నువ్వు చేసిన తప్పే, అంటే తప్పు అంటే నువ్వు వాళ్ళ కొడుకు కూతురుగా, కానీ నువ్వు కూడా విలనిజంలో మాత్రం తగ్గేదలా అన్నట్టు చేస్తా ఉంది అబ్బా జ్యోత్స్న కూడా. మనము ఏమంత తక్కువ కాదు, జ్యోత్స్న కూడా గ్రేటే. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మొత్తానికి అయితే మన శివనారాయణ గారు ఫ్యామిలీ సకుటుంబ సపరివారంగా అయితే ఇంట్లోకి అయితే ఎంటర్ అయ్యారు. ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత క్షమాపణ అంగీకరించలేదు, ఏడు అడతా అన్నాడు అనేసి అంటే ఏం అడతా అన్నాడు, అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయమని అడతా అన్నారా? పారిజాతంగా టెన్షన్, ఏడ ఆస్తి వాళ్ళకి వెళ్ళిపోతుందో అనేసి. ఈ ఆస్తి గోల ఏందో, ఆస్తి ఏం పెట్టుకొని ఆడ నెత్తిన పెట్టుకొని ఏమైనా పోతారో ఏమో ఆస్తి నాకు తెలియదు. ఆస్తి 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 దుడ్డు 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 అనేసి చచ్చిపోతూ ఉంటారు జనాలు. ఎందుకు దా చచ్చిపోతూ ఉంటారు నాకైతే అర్థం కాదు. ఇక్కడ ఆస్తి ఏమైనా నెత్తిన పెట్టుకొని పోతారు పారిజాతం గారు. సరే అనేసి అక్కడ అది అయిపోయిన తర్వాత అక్కడ మొత్తానికైతే ఆస్తి అడతా అన్నాడా, ఆస్తిలో భాగం అడతా అన్నాడు అంటే అవి అడిగేవాడైతే దశరథ్ గారు బాగా చెప్పారు, అదే చేసేవాడైతే ఎప్పుడో చేసింటాడు, అలాగే అడిగేవాడైతే మన శ్రీధర్ పంపించాడు కదా అప్పుడే అడిగింటాడు, మరీ బుద్ధి లేకుండా మాట్లాడదు పిన్ని అనేసి అయితే బాగా వార్నింగ్ అయితే ఇచ్చాడు. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మన పారిజాతం గారు ఆలోచిస్తూ ఉంటారు, ఏం అడతాడు ఏం అడతాడు, జ్యోత్స్న ఆలోచిస్తుంది ఏం అడతాడు ఏం అడతాడు అనేసి. ఏం అడతాడని మనం కూడా ఆడుతూ అదే విధంగా చూస్తూ ఉంటాం. కానీ మనం రివ్యూ చూసిన తర్వాత మీకు క్లారిటీ అయితే వస్తుంది కాబట్టి మీరైతే కొంచెం క్లారిఫై చేసుకోండి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మళ్ళీ మన దీపాన్ని అయితే చూపించారు. దీపాన్ని చూపించిన తర్వాత అక్కడ దీప ఆలోచిస్తూ ఉంది, అక్కడ జరిగిండే ఇన్సిడెంట్స్ గురించి ఆలోచించడం అంటే అక్కడ శౌర్య గురించి మాట్లాడితే ఏదో కొంచెం కామెడీ ఫన్ చేశారు. ఎందుకు లేట్గా లేస్తావు, తొందరగా లేస్తాక తొందరగా స్కూల్కి పోయారు. ప్రతి ఒక్క ఇంట్లో ఉండేది పాపలు కొంచెం ఫాస్ట్గా తొందరగా లేయాలనేసి అనుకుంటారు, కానీ వాళ్ళు లేరు. స్కూల్ బస్సు వచ్చేస్తుంది వచ్చేస్తుందని హడావుడి హడావుడిగా రెడీ చేసి పంపిస్తూ ఉంటాం. మీ ఇంట్లో కూడా ఈ విధంగా జరిగింటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. చూద్దాం ఎంతమంది ఇంట్లో ఈ విధంగా జరుగుతుందని. సరే సార్, అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే కార్తీక్ బాబుని శౌర్య అయితే అమ్మమ్మ దగ్గర పట్టు నానమ్మ దగ్గర పట్టుకుంటా అనేసి శౌర్య వెళ్ళిపోయిన తర్వాత మన కార్తీక్ బాబుని కూడా అడిగింది, బావా ఏం చెప్పాలనుకుంటావు, నాకన్నా చెప్పు బావా, నాకన్నా చెప్పు బావా అనేసి. మహా ఏమన్నా చెప్తాడేమో అనేసి నేనైతే క్యూరియాసిటీతో వెయిట్ చేస్తాను. కానీ కార్తీక్ బాబు తినబోతు రుచులు ఎందుకు అనేసి ఒక్క మాటతో కట్టిపడేసినాడు. తినబోతు రుచులు ఎందుకు అనేసి మొత్తానికైతే తినబోతు రుచులు ఎందుకు అనేసి రేపు అడతానులే, అందరితో పాటు ఆడతాను, అందరితో పాటు చెప్తాను అనేసి అయితే చెప్పాడు. మనకు టెన్షన్ మామూలుగా లేదు, మొదలైంది అట్ట మొదలైంది. అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే తెల్లారిందబ్బా. తెల్లారింది. తెల్లారిన తర్వాత మన పారిజాతం గారు అయితే లెక్కలు వేస్తా ఉంటారు, one tick two tick three tick అనేసి లెక్కలు వేసుకుంటా ఉంటే అక్కడ శివనారాయణ గారు వచ్చి ఏంది లెక్కలు వేస్తా ఉన్నావు అంటే, అంటే ఆస్తి వద్దన్నాడు, అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయనన్నాడు అనేసి, అదే కార్తీక్ ఏమడతాడు అనేసి ఆలోచిస్తా ఉండా అండి అనేసి అంటే నీకంత మాత్రం బుద్ధి ఉందా, ఏదో ఒకటి అడుగుతాడు, ఎందుకు అంత టెన్షన్ పడతా ఉన్నావు ఉండు అనేసి మన తాతగారు అయితే సర్ది చెప్పే కొద్ది మొత్తానికైతే కార్తీక్ బాబు అయితే ఆగమనం చేశాడు. అంటే ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయిన తర్వాత అక్కడ వస్తా ఉంటే అడుగుతాడనేసి మనం అయితే అనుకున్నాము. వస్తా ఉంటే అడగకుండా దీప నువ్వు పోయి కాఫీ పెట్టు అందరికీ, తాతగారు నేను పోయి కార్ క్లీన్ చేస్తా అంటే ఆగు అనేసి అన్నారు తాతగారు. అయితే ఆగు అంటే చెప్పండి తాతగారు అంటే అంటే అక్కడ అడిగాడు, నేను ఏదో అడగతా అన్నావు కదా అడుగు అనేసి అంటే అడుగు, ఏం లేదులే తాతగారు మీరంతా అగ్రి మీరంతా ఓకే అంటారో లేదా అనేసి నాకు టెన్షన్గా ఉంది అనేసి అంటే మన కార్తీక్ గురించి తెలిసిందే కదా, చిన్నగా అసలు గుచ్చి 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 ఒకేసారి గుచ్చినామంటే నొప్పి ఎక్కువ అవుతుంది కదా, చిన్నగా ఎక్కించాడబ్బా, అసలు మామూలుగా ఎక్కించలేదు. ఎక్కించిన తర్వాత అందరూ మేము సమ్మతమే మేము సమ్మతమే మేము సమ్మతమే అనేసి సకుటుంబ సపరివార సమేతంగా అయితే సమ్మతమే అనేసి అన్నారు. జ్యోత్స్న మేడం గారు మీరు చెప్పండి అనేసి అయితే అడిగారు. జ్యోత్స్న మేడం గారు ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారు కదా, పెద్దోళ్ళ మాట నా మాట అనేసి అయితే మన కార్తీక్ అయితే చెప్పాడు. చెప్పంగానే చెప్పాడు. చెప్పింది చెప్పిన తర్వాత సరే అనేసి అడుగుతా ఉంటారు. అడుగుతా ఉంటే అక్కడ దీప అమ్మా నాన్న ఎక్కడైతే అక్కడ జరిగిందో తాళి ఆ విధంగా జరిగిందో అక్కడే మంచి జరగాలనేసి అయితే మన కార్తీక్ అయితే గట్టిగా అయితే అడిగాడు. గట్టిగా అడిగితే అక్కడ సరే చేస్తాము, ఎలా చేయాలంటే అలా చేస్తాము, నువ్వు పోయి తాళెత్తుకురాబు అనేసి అయితే చెప్తాడు మన దశరథ్ గారు. మామయ్య ఆగండి అనేసి అంటాడు. మామయ్య ఆగండి ఏంది సారీ సార్ మామయ్య అనేసి అంత మనసులో అంత ఫీల్ అవ్వలేదు, గొంతుకు ఫీల్ అయినంత మనసు ఫీల్ అవ్వలేదు, అందుకోసం మామయ్య అని పిలిచేస్తాను సరే అనేసి అయితే చెప్తాడు. చెప్పిన తర్వాత ఇక్కడే మెలికి పెట్టాడు, బాంబు బాంబు పేల్చాడు. మామూలు బాంబు కాదు, బాంబు ఏం పేల్చాడంటే దీప అమ్మా నాన్న చేతుల మీదుగా నాకు పెళ్లి జరగాలి అనేసి అయితే చెప్పాడు. దీప అమ్మా నాన్న చేతులుగా పెళ్లి జరగాలి, ఎలా జరగాలి ఎలా జరగాలి ఎలా జరగాలి అనేసి అందరూ టెన్షన్, మోకాల్లో టెన్షన్. మనకు తెలుసు దీప అమ్మా నాన్న సుమిత్ర గారు దశరథ్ గారు అనేసి ఆ విధంగా ఎలా జరగాలి ఎలా జరగాలి అనేసి టెన్షన్ పడతా ఉంటే దీపకి ఎలా జరుగుతుందిరా, మేమేమన్నా పోయేసి యముడిని అయితే రిక్వెస్ట్ చేసుకోవాలా, లేకపోతే బ్రహ్మదేవుని పోయి వాళ్ళని కిందికి పంపించి మనం రిక్వెస్ట్ చేసుకోవాలా, అసలు అనాథ అసలు ఏం చేస్తా అంటారు వాళ్ళు కూడా అసలైన వాళ్ళు కాదే, ఎలా చేయాలని మన పారిజాతం గారు మాట నోరు దూల తీరితే అక్కడ కార్తీక్ బాబు వచ్చి పారు ఇంకొకసారి కానీ ఆ విధంగా కానీ అన్నావంటే మాత్రం బాగుండదు అనేసి అయితే చెప్పాడు. నెక్స్ట్ లెవెల్ అనిపించింది అక్కడ. అది అయిపోయిన తర్వాత నువ్వేం మాట్లాడుతా ఉండదు అనేసి దానికి ఆప్షన్ వేరే ఆప్షన్ లేదా అంటే ఆప్షన్ ఉంది, అంగరంగ వైభవంగా అతిరథ మహారథుల సమక్షంలో నాకు దీపకి నా పెళ్లి జరగాలి, అది సుమిత్ర దీప వాళ్ళ అమ్మగా సుమిత్ర దశరథ్ గారు ఉండి ఇక్కడ దగ్గరగా ఉండి అన్ని సాంప్రదాయాలు పాటించి మా పెళ్లి జరగాలి అనేసి అయితే పెద్ద బాంబు అయితే పేల్చాడు. పెద్ద బాంబు పేల్చుకుంది అందరి ముఖాల్లో షాక్ షాక్ షాక్. ఏం చేస్తారు, నూతిలో దూకేసిన తర్వాత బయట రావాలి. బయట రావాలంటే ఒకే ఒక ఆప్షన్ ఉంది, తాడు పట్టుకొని రావాలి. ఆ తాడు పట్టుకొని రావాలంటే కార్తీక్ ఆల్రెడీ మాట ఇచ్చేసారు, నేను తాడిస్తాను అనేసి మాట ఇచ్చేసారు. ఇంకేం చేస్తారు, ఇంకా ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఖచ్చితంగా అయితే వాళ్ళు ఇంకా తాడు పట్టుకొని పైకి ఎక్కాల్సిందే. ఆ తాడు పట్టుకొని పైకి ఎక్కేదానికి పెళ్ళికి అంగీకరించక తప్పదు. కానీ ఇక్కడ జ్యోత్స్న అయితే సకల విధాల ప్రయత్నిస్తుంది, ఆ పెళ్ళిని ఆపాలి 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 అనేసి. ఆపినా కానీ అక్కడ మన చాందిని గారు అయితే ఒక మెసేజ్ చేశారు కదా, తాతగారే అంత ఈజీగా తాళి నీరు అనేసి. ఆ తాళి తాతగారు తెచ్చి ఇస్తారా ఏమి అనేసి మనమైతే వెయిట్ చేద్దాం. ఇంత సేపు వీడియో కానీ నచ్చింటే మాత్రం ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని అనిపించింది కామెంట్ చేయండి. Next level T R P next week ఎంత వస్తుంది అనుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంత మీరు చూస్తుంటే ఖచ్చితంగా టీఆర్పీ రేటింగ్ కూడా చెప్పింటారు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, అనుకున్నంత రీచ్ రావట్లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని సెలవు తీసుకుంటాను. This is Kiran, love you all, bye.